Audio Jungle.
ఉన్నారా సిబ్బంది ఎవరన్నా?
తీసి
ఎక్కడి నుంచి వచ్చారు మనం?
మేము మామూలుగా ఇక్కడే ఉంటున్నామండి.
ఓకే, ఎక్కడ ఉంటున్నారు? ఈ ఊర్లోనే
ఈ ఊర్లోనే ఉంటున్నామండి.
మా ఇంటి పక్కనే.
వీళ్ళ ఇంటి పక్కన ప్రెసిడెంట్ గారి ఇంటి దగ్గర.
లోకలే. ఏ టైం వరకు డ్యూటీ చేస్తున్నారు?
ఇప్పుడైతే మాత్రం 2 to 8 అండి. మార్నింగ్ వచ్చేవాళ్ళు 8 to 2, 2 to 8, 8 to 8, 24 hours ఉంటామండి.
ఇప్పుడు 8 నుంచి ఎవరు ఉంటారు?
ఇప్పుడు 8 నుంచి ఇంకో వేరే సిస్టర్ వస్తారండి.
వస్తారు కదా.
వస్తారండి.
ఓకే, అందుబాటులో ఉంటున్నారా? మీకు వాచ్మెన్ ఉన్నారా మీకు ఎవరన్నా?
24 అవర్స్. వాచ్మెన్ ఎవరు లేరండి.
అంటే మరి ఆడపిల్ల కదా, మరి వాచ్మెన్ ఒకటి కావాలి కదా.
వాచ్మెన్ ఎవరు లేరండి.
వాళ్ళు
ఎవరు మేము ఎక్కడికి వెళ్ళమండి. వచ్చేటప్పుడే బాక్స్ తెచ్చేసుకుంటాం. ఇక్కడే ఉంటామండి. 24 అవర్స్ అవైలబుల్గా ఉంటాం.
ఇంకొక అమ్మాయి డ్యూటీ ఎక్కే వరకు కూడా మీరు వేరే వాళ్ళు సాధ్యవరు.
ఇక్కడే ఉంటామండి. వేరే వాళ్ళు వచ్చే వరకు మేము ఉంటామండి ఇక్కడ.
కంపల్సరీ అటెండ్ అవ్వండి.
అవునండి.
మెడిసిన్ అన్నీ ఉన్నాయమ్మా?
ఉన్నాయండి.
ఇప్పుడు రాత్రి కుక్క కరిచిందన్నారు కదమ్మా, కుక్క కరిచిన దానికి మన దగ్గర వ్యాక్సిన్ ఉందా?
అవునండి. వ్యాక్సిన్ ఉందండి.
ఎవరు చేస్తారు అది?
ఏఆర్వి ఇంజెక్షన్ మేమే చేస్తామండి.
మీరు చేసేస్తారు.
మేము చేస్తామండి.
మీ నరానికి చేస్తారా లేకపోతే మామూలుగా చేతికి చేయాలి?
టీటీ లేదండి, చేతికి.
అది రెడీగా ఉన్నాయి కదమ్మా. దానికి ఐస్లో పెట్టాలి ఏమన్నా?
ఉన్నాయండి.
పాముకి
ఫ్రిడ్జ్ ఉందండి లోపల. ఫ్రిడ్జ్లో పెడతాం.
ఆన్లోనే ఉంటుందా?
ఆన్లోనే ఉంటుంది.
పాము కరిస్తే
పాము కరిస్తే కూడా ఉందండి.
ఈ మందులు మొత్తం అన్నింటి మందులు ఉన్నాయి కదమ్మా.
అది కూడా లేదన్నారు ఒకసారి.
ఉన్నాయండి.
ఓకే, స్కిన్ ఎలర్జీ కూడా ఉన్నాయా?
అన్నిటికీ ఉన్నాయండి.
మాకు స్కిన్ ఎలర్జీ చూపోతుంది. స్కిన్ ఎలర్జీ అంటే దురదగే కదా.
దొరుకుతాయి.
కడుపు నొప్పికి వాటికి ఉన్నాయి కదా.
అన్నిటికీ ఉన్నాయండి.
24/5 వస్తే ఏం చేస్తారమ్మా?
మొక్కలా
ట్యాబ్లెట్ ఇచ్చి వెంటనే రిఫర్ చేస్తారా? 24 గంటలు నొప్పి వస్తే
ఎమర్జెన్సీ కేసులు వస్తే కనుక ఇక్కడ ఇంజెక్షన్స్ మన ఫస్ట్ ఎయిడ్ వరకు చేసి సిహెచ్సికి రిఫర్ చేస్తామండి.
అంటే అంబులెన్స్ మీరే కాల్ చేస్తారా, వాళ్ళు చేసుకోవాలి?
లేదండి, మేము అంటే వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ నుంచి మేము కాల్ చేసిస్తామండి. ఎమర్జెన్సీ అయితే కనుక వెంటనే రిఫర్ చేస్తాం.
మన హాస్పిటల్ నుంచి వెళ్ళాలి ఫోన్.
మన హాస్పిటల్ నుంచేనండి.
ఎమర్జెన్సీ మీన్స్ అంబులెన్స్ రావాలి ఇక్కడికి ఏసీ నుంచి. అర్థమైందమ్మా?
ఓకే.
మీకు సంబంధించి ఎవరు వచ్చినా సరే ఓపీ ఎంత ఉంటుంది?
ఈరోజు 46 అండి.
ఫ్రైడే అయితే ఎక్కువ మంది వస్తారు. బీపీ షుగర్ చూపించుకోవడానికి ఫ్రైడే రోజు ఎక్కువ రోజు వస్తారు.
సగటున 60 మంది ఉంటున్నారని చెప్పారు డాక్టర్ గారు.
ఈరోజు 46 ఉన్నారండి. ప్రతిరోజు అయితే 56, 60 వస్తారు.
ఇప్పుడు రోగుల సంఖ్య తగ్గడం మంచిదే. అట్ the same time మన హాస్పిటల్కి రావడానికి భయపడి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గాలి. ఎవరైనా సరే ఇక్కడ చూపించుకోవాలి. ఇప్పుడు కరోనా ఒకటి ఇబ్బంది ఉంది. మీకు ఏఎన్ఎంస్ మీ కింద ఉంటారు కదా, వాళ్ళకి చేయండి.
ఉంటారు.
కాసి చల్లార్చిన నీళ్ళే తాగాలి, అందులో కొంచెం పసుపు కలుపుకోవాలని. ఓకే,
జగనన్న సార్.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఇచ్చారు కదా సురక్ష, ప్రతి ఒక్కటి మీరు చేయండి. చేసి మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి పెడతాము హాస్పిటల్ సురక్ష ఖచ్చితంగా చేస్తాం.
డాక్టర్
ఇదేంటమ్మా ఇది?
డైసైక్లోమిన్ కడుపు నొప్పి వస్తే ఇస్తాను.
దేనికి ఇది? అదే సైకిల్ అని తెలుసు. ఇంజక్షన్ ఇది మామూలుగా ట్యాబ్లెట్లు డాక్సైక్లిన్.
ట్యాబ్లెట్ అండి, ట్యాబ్లెట్స్ అండి.
నా చిన్నప్పటి నుంచి ఇదే వాడుతుంది, ఇదే కంపెనీ డాక్సైక్లిన్. అందుకనే కడుపు నొప్పి అడిగాను, కడుపు నొప్పి వస్తే ఇస్తారా అని. ఈ కడుపు నొప్పి డాక్సైక్లిన్ అప్పటి నుంచి ఏ ఫేమస్ ఉంది. కానీ ఒకటి సర్పంచ్ గారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్య సురక్ష పెట్టడం కాకుండా ఎంత మందులు అనేవి ఎప్పుడు హాస్పిటల్లో స్టాక్ చూడలేదు.
చాలా ఈ మెటీరియల్ ఉండేది చూడలేదు.
ఈ హాస్పిటల్లో ఎప్పుడు వచ్చిన నర్సు కాదు, ఈ కుక్కలు కాపురం చేసేది నైట్ అంతా. ఈ హాస్పిటల్లో మరి ఈరోజు స్టాఫ్ నర్స్ ఉండడం, వెంటనే ఇమీడియట్గా అందించడం జరుగుతుంది. అమ్మా డాక్టర్ గారు కంటిన్యూ వస్తున్నారు కదా, డైలీ విజిట్ చేశారు.
వస్తున్నారు.
ఇంతకుముందు అయితే ఇంత బ్యాగ్లో ఉండేది హాస్పిటల్.
మళ్ళీ కుక్కలు అవి చేశారు.
మామూలు జగన్ అది మామూలుగా వాయిస్.
నేను ఒకటి చెప్తున్నాను, ఈ మారుమూల ప్రాంతమైన ఒక ఐలాండ్ లాంటి కొల్లేటికోట, ఇందులో పిహెచ్సి ఒకటి ఏర్పడింది. ఈ పిహెచ్సిని ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది. తర్వాత అభివృద్ధి చేసిన తర్వాత కూడా డాక్టర్స్ నర్సులు అనేవి ఉండేది కాదు, మందులు ఉండేవి కాదు. ఒకసారి విజిట్ చేసినప్పుడు సిరింజ్లు అవన్నీ కూడా పోకుడు కట్టేసి ఉన్నాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా వచ్చిన తర్వాత మరి ఆయన పెద్ద మనసుతో వాళ్ళ నాన్నగారి బాటలో నడుస్తూ రాజశేఖర రెడ్డి గారి బాటలో ఆయన ఆరోగ్యశ్రీ పెడితే ఈయన ఆరోగ్య సురక్ష, మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా 5 లక్షల నుంచి 25 లక్షల దగ్గర పెట్టడం, ఆరోగ్య సురక్ష అని ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఏదైతే వ్యాధులు ఉన్నాయో అన్నీ తెలుసుకోవడం, మరి అందరికీ కూడా పిహెచ్సిలోనే ఈ మందులు ఈ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళడం, వాళ్ళకి సంబంధించిన మందులు ఇక్కడికి వచ్చి తీసుకోవడం, డాక్టర్స్ ఇంటి దగ్గరికి వెళ్ళి పరీక్షించడం, ఈ ఆరోగ్య సురక్ష గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు పెట్టడం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి విధానం ఉంది ఆరోగ్యం పట్ల. అందుకనే ఈరోజు 5 లక్షల నుంచి 25 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ పెట్టడం జరిగింది. దానికి 3,500 వరకు కూడా ఏవైతే వ్యాధులు ఉన్నాయో వాటిలన్నింటికి మరి ఈరోజు వర్తించడం జరుగుతుంది ఆరోగ్యశ్రీ పథకం కింద. అందుకనే మీరు ఎక్కడా కూడా ప్రైవేట్ కార్పొరేట్ వైద్యం చేసుకునే విధంగా ఉంటుంది, కానీ ఎక్కడా మోసపోయి ముందస్తుగా డబ్బులు ఎవరికి పే చేయ అవసరం లేదు. మీకు అందుబాటులో మేము ఉన్నాం. ఇక్కడ డాక్టర్స్ ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు, ఆ నర్సులు ఉంటారో వీళ్ళందరినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రైవేట్ హాస్పిటల్లో దొరకని విధంగా ఇక్కడ కూడా మంచి డాక్టర్స్ ఉన్నారని మేము తెలియజేసుకుంటున్నాం.